నాలుగు భుజాల కొలతలు మరియు కర్ణం పొడవు ఇచ్చినప్పుడు చతుర్భుజాన్ని నిర్మించే విధానాన్ని ఎలాగో ఇప్పుడు నేర్చుకుందాము. మొదట ఇచ్చిన కొలతలతో ఒక చిత్తుపటాన్ని గీసుకోవాలి. ఇచ్చిన దత్తాంశం పటం యొక్క నిర్మాణానికి సరిపోతుందో లేదో అని విశ్లేషణ చేయాలి. సరిపోతే నిర్మాణం మొదలు పెట్టాలి. సరిపోకపోతే ఇచ్చిన కొలతల ఆధారంగా నిర్మించవలసిన చతుర్భుజం యొక్క ధర్మాలను అనుసరించి మిగిలిన కొలతలను కనుగొనాలి. ఇప్పుడు ఏబి is equal to ఎనిమిది సెంటీమీటర్ల పొడవుతో స్కేలు సహాయంతో ఒక రేఖను గీయండి. ఏబీలను గుర్తించండి. ఏబీ యొక్క పొడవు ఎనిమిది సెంటీమీటర్లుగా కూడా గుర్తించండి. ఇప్పుడు బి కేంద్రముగా ఏడు పాయింట్ రెండు సెంటీమీటర్ల వ్యాసార్థంతో వృత్తలేఖిని సహాయంతో ఒక చాపాన్ని గీయండి.
ఆ తర్వాత ఏ కేంద్రంగా పది సెంటీమీటర్ల వ్యాసార్థంతో మరొక చాపాన్ని గీయండి. అది మునుపు గీసిన చాపాన్ని ఖండిస్తుంది. ఈ ఖండన బిందువును సిగా గుర్తించండి. ఇప్పుడు బిసి బిందువులను కలపండి మరియు ఏసి బిందువులను కలపండి స్కేలు సహాయంతో. ఇప్పుడు ఏబిసి త్రిభుజం వచ్చింది. ఇందులో ఏసి అనేది మనము గీయబోయేటువంటి చతుర్భుజానికి కర్ణంగా మారుతుంది. ఆ తర్వాత సి కేంద్రముగా ఎనిమిది పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వ్యాసార్థంతో వృత్తలేఖని సహాయంతో ఒక చాపాన్ని గీయండి.
ఆ తర్వాత వృత్తలేఖిని సాయంతో ఏ కేంద్రంగా తొమ్మిది పాయింట్ ఆరు సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఇంకొక చాపాన్ని గీయగా అది మునుపు గీసిన చాపాన్ని ఖండిస్తుంది. ఈ ఖండన బిందువును డిగా గుర్తించండి. తర్వాత సిడి బిందువులను మరియు ఏడి బిందువులను స్కేలు సహాయంతో కలపండి. ఇప్పుడు మనకు కావలసినటువంటి చతుర్భుజము ఏబిసిడి వచ్చింది. కొలతలను పటంపై సక్రమంగా గుర్తించండి. Thanks for watching this video. Please subscribe for more videos on my channel.